నమస్తే అన్న అందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తల వల్ల కువైట్లోని ప్రజలు భయంతో పరుగులు తీస్తూ ఉన్నారు. అలాగే నెలకు 2 నెలలకు సరిపడా ఆహారాన్ని నిల్వ చేసుకుంటూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ కీలక ప్రకటన చేసింది. సోషల్ మీడియాలో కువైట్లో ఆహారం మరియు నీటి కొరత ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశం యొక్క వ్యూహాత్మక నిత్యవసర వస్తువుల నిల్వ సురక్షితంగా, సులభంగా అందుబాటులో ఉంది మరియు అనేక నెలల పాటు కువైట్ దేశ అవసరాలను తీర్చడానికి సరిపోతుందని చెప్పేసి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రజలకు హామీ ఇచ్చింది. అన్ని గవర్నరేట్లలోని సహకార సంఘాల ద్వారా పూర్తి లాజిస్టికల్ సంసిద్ధతతో సమగ్ర అత్యవసర ప్రతిస్పందన ప్రణాళిక అమలులో ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ ఒక అధికారిక ప్రకటనలో పేర్కొంది. ఆహారం మరియు నీరు, అలాగే కువైట్లో కుబ్బూసుల కొరత పైన ఇటీవల వచ్చిన పుకార్లను మంత్రిత్వ శాఖ తోసిపుచ్చింది. కార్యకలాపాలు సజావుగా మరియు సంబంధిత అధికారుల సమన్వయంతో కొనసాగుతూ ఉన్నాయని తెలిపింది. నిశ్చితంగా ఉండండి, ప్రతిదీ నియంత్రణలో ఉందని చెప్పి ఒక ప్రకటనలో తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ భయాందోళనలకు గురి కావద్దని చెప్పి మంత్రిత్వ శాఖ కోరింది. మరొక పక్క వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కువైట్లోని జమ్మియాలు మరియు అలాగే కువైట్లోని కొన్ని గోడలలో అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉంది. ఎంత స్టాకు ఉంది, ఏముందని చెప్పేసి. ప్రస్తుతానికి దిగుమతులు అయితే వస్తూ ఉన్నాయి. అలాగే కువైట్లో కొన్ని నెలల పాటు, దాదాపు ఒక సంవత్సరం పాటు సరిపడా నీరు, ఆహారం ఉందని చెప్పి కువైట్ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి కువైట్లోని ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. కానీ కొంతమంది ఇప్పటి నుంచే మనం చూసుకుంటే ఆహారం మరియు నీటిని నిల్వ చేసుకుంటూ ఉన్నారు. రాబోయే పరిస్థితులు ఎలా ఉంటాయని చెప్పేసి, అటువంటి పరిస్థితులు రాకుండా యుద్ధం ఆగిపోవాలని చెప్పి ప్రతి ఒక్కరమైతే ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. ఎందుకంటే యుద్ధ తీవ్రత పెరగడం వల్ల అమాయక ప్రజల ప్రాణాలు కోల్పోతారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.